ఇచ్చే విధానాన్ని అంతా గందరగోళపరిచింది. అసలు ఎవరికి అక్రిడేషన్ వస్తుంది, ఎవరికి రాదు అనేది అధికారులే చెప్పలేని పరిస్థితికి ప్రభుత్వం తీసుకొచ్చింది ఆ నిబంధనల పేరుతో. వాస్తవంగా మేము చెప్తున్నా అర్హులకే ఇమ్మని చెప్తున్నాం. ఆ అర్హులు ఏ నిబంధన పెడతారు, మీరు ఏ ప్రకారం జర్నలిస్టులకు అక్రిడేషన్ ఇవ్వాలనుకుంటారు అనేది స్పష్టం చేయడం లేదు.
భాస్కర్, ఏ బ్యానర్ నీది కనపలే, నీ కనపలే, నీ లోగో.
అది అధికారులకు తెలియదు, రాష్ట్ర స్థాయిలో తెలియదు. మొత్తానికి సమాచార శాఖ మంత్రి గారేమో అందరికీ మీకు న్యాయం చేస్తాం, నాకు జర్నలిస్టుల సమస్యలన్నీ తెలుసు అని చాలా సందర్భాల్లో చెప్తారు. కానీ అక్రిడేషన్లు అనర్హులని ఏరేసే పేరుతో అసలు జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులే లేకుండా పోయే పరిస్థితికి ఇప్పుడు వచ్చింది. అందుకోసమే మేము ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్గా అడుగుతున్నది ఏమంటే, అర్హులైన వాళ్ళందరికీ అక్రిడేషన్ ఇవ్వమని ప్రధానంగా డిమాండ్ చేస్తాం. దానికి మీరు ఏ నిబంధన పెడతారో ఆ నిబంధనలు పాటించమని చెప్తున్నాం. పాటించిన ప్రకారం ఇప్పుడు మీరు ఏవైతే జాబితాలు తయారు చేశారో, అంటే అర్హులుగా మీరు ఎంపిక చేసినారో ఆ లిస్టులను ఇంతవరకు 10 రోజులైనా బయట పెట్టలేదు. ఎందుకు బయట పెట్టుకుని ఉన్నారో అది చెప్పాల్సిన అవసరం అధికారులపైన ఉంది. మీరు నిబంధనలు పాటించినప్పుడు, అర్హులని తేల్చినప్పుడు ఆ జాబితాలను బయట పెట్టడానికి ఉన్న ఇబ్బంది ఏమీ మళ్ళీ తెలియడం లేదు. రూల్స్ అన్నీ పాటించినప్పుడు అది తెలియజేయడం వల్ల మీకు కలిగే ఇబ్బంది ఎందుకు అవుతుందో ప్రభుత్వం తెలియడం లేదు. ఇది మొత్తం మీద జర్నలిస్టుల అక్రిడేషన్ ఇచ్చే వ్యవహారం మొత్తం గందరగోళపరిచి ఎవరికి అక్రిడేషన్ లేకుండా పోయే పరిస్థితికి తీసుకొచ్చి అదే అందరికీ ఉన్న ఆందోళన. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం తక్షణం వెంటనే అక్రిడేషన్లు మంజూరు చేయాలా. దీంతోపాటు ఈ వెల్ఫేర్కి సంబంధించినవి కొన్ని మా జర్నలిస్టులకు ఉన్నది. ఏది హెల్త్ స్కీమ్ ఉంది, తర్వాత బస్ పాస్ సౌకర్యం ఉంది, ఆ రెండు ఉన్నాయి. అవి కూడా సక్రమంగా లాస్ట్ ఒక సంవత్సరం రోజులుగా మనకు ఇది లేకుండా అయింది. చాలామంది ఇప్పుడు కరోనా ఇవన్నీ వచ్చిన తర్వాత అనారోగ్య సమస్యలు ఇవన్నీ బాగా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి ఈ హెల్త్ స్కీమ్ ఉంటే దాని ద్వారా కొంత ఆర్థిక వెసులుబాటు లభించేది జర్నలిస్టులకు. కానీ ఆ ఆర్థిక వెసులుబాటు కూడా ఇప్పుడు లేకుండా పోయింది. కాబట్టి మేము డిమాండ్ చేసే వెంటనే జర్నలిస్ట్
అక్రిడేషన్ ఏదో ప్రభుత్వానికి ఏదో లక్షలో కోట్లు లాభం వచ్చిందనో, లేకపోతే అక్రిడేషన్ ఇచ్చిన ప్రతి వాళ్ళకి బస్సు ఎక్కి 10 నుంచి ఇంటికి వెళ్తారు, ఎంతకాలం పోతారనే భ్రమల్లో ఉన్నారు. ఎవరు బస్సులు ఎక్కరు, బస్సులు ఎక్కే పరిస్థితి కూడా లేదు.
అవునవును.
వివిధ మండలంలో తిరిగే వాళ్ళందరూ బైకుల్లో తిరుగుతున్నారు. అనంతపురం నగరానికి చుట్టూ ఒక 40-50 కిలోమీటర్ల దూరంలో ఉన్న వాళ్ళు కూడా బైకుల్లో తిరుగుతున్నారు. మరి అక్రిడేషన్ మీద కక్ష ఉంది, ఆ యాజమాన్యాల మీద చర్యలు తీసుకోవాలి తప్ప విలేకరుల మీద కక్ష తీసుకోవడం అనేది మేమైతే చాలా సీరియస్గా పరిగణిస్తున్నాం. ఈ ఆందోళనను ఎంతవరకు తీసుకుపోతామనేది యూనియన్ నాయకులు, రాష్ట్ర నాయకులు నిర్ణయించడానికి ఉంటుంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఒకసారి పునరాలోచించి పునః సమీక్షించుకొని అర్హులైన ప్రతి పాత్రికేయునికి అక్రిడేషన్ సౌకర్యం కల్పించాలా. అదేవిధంగా మనం డబ్బు కట్టే 1250, 1500 హెల్త్ ఇన్సూరెన్స్ని ప్రవేశపెట్టారు, అది కూడా పునరుద్ధరించలేదు. మరి మా జర్నలిస్టుల పట్ల ముఖ్యమంత్రి గారికి ఎందుకు ఇంత ద్వేషము కక్ష ఉందో మనమంతా అర్థం చేసుకోవాలా. ఆయన అనుకుంటున్నారు జర్నలిస్టులు అంటే జిల్లాలో 10 మంది 15 మంది, అట్లా కాదు. ఒక్కొక్క జిల్లాలో 3-4 వేల మంది జర్నలిస్టులు ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 35 నుంచి 40 వేల మంది జర్నలిస్టులు ఉన్నారు. వారి మీద కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళ అభిమానిక కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళ వెనక కార్మికులు, ప్రజా సంఘాలు, రాజకీయ పక్షాలు ఉన్నాయి. వీరందరి ఆగ్రహానికి కూడా గురి కావాల్సిందని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా మరొకసారి పునరాలోచించి ఆయన ఎవరో కమిషనర్ గారి మీద నెపం నెట్టేయడం జరుగుతుంది అంటున్నారు. కమిషనర్ గారు ఎవరండి? ముఖ్యమంత్రి అనుకుంటే కమిషనర్ ఆఫ్టర్ మన మంత్రి ఏమో పేర్ని నాని గారు మా చేతులు ఏం లేదని ఇండైరెక్ట్గా చెప్తా ఉన్నారు. మరి ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా సరే చొరవ తీసుకొని పాత్రికేయుల కుటుంబాలకు ఈ ఆవేదన మిగిల్చకుండా పాత్రికేయులను ఆయన ఏమో మనకి 5,000 10,000 జీతం కూడా ఇమ్మంట. అయ్యా, జర్నలిస్టులకు అక్రిడేషన్ అనేది ఒక ఆత్మగౌరవం. ఆ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసాలని చూస్తే వీళ్ళ ప్రతిఘటన ఎలా ఉంటుందో కూడా ముఖ్యమంత్రి గారు చెవి చూడాల్సి ఉంది. ఇప్పటికైనా సరే ముఖ్యమంత్రి గారు వెంటనే పునఃసమీక్షించి పాత్రికేయులందరికీ అక్రిడేషన్ కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.